నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక రాజు వలె, ఒక నియంత వలె ఆయన ఎవరికైతే బీఫామ్లు ఇచ్చి ఎమ్మెల్యేలను చేసి మినిస్టర్లు చేసుకున్నారో అటువంటి వ్యక్తుల నుంచి నెల నెల కుప్పం కట్టాల్సిందే అన్నట్టు హుకుం జారీ చేసినట్టు మనకైతే వాళ్ళు అర్థమవుతుంది. ఎందుకంటే ఏ నియోజకవర్గ స్థాయిలో ఆ నియోజకవర్గానికి ప్రతి చోట కూడా అది ఇసుక రూపంలో కావచ్చు, గ్రావెల్స్ కావచ్చు, మద్యం కావచ్చు, జగనన్న ఇల్లు కావచ్చు, ఏ పథకంలో అయినా సరే ప్రజలకు అందాల్సింది కోత పెట్టి దాంట్లో ముప్పై శాతం పైన మిగిలించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి అందించేవాళ్ళు. ఇవన్నీ మన కళ్ళ ముందో ఇవాళ ఆడుతూనే ఉన్నాయి. అంతెందుకు తిరుమలకు సంబంధించినటువంటి ఆ పరకామణి విషయంలో కావచ్చు, లేకుండా ఉంటే అదేవిధంగా కల్తీ నెయ్యి వ్యవహారంలో కావచ్చు, ఏ కోశాన చూసినా కూడా అవినీతి మన కళ్ళెదుట కనిపిస్తూనే ఉంది. లేకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు సింపుల్గా అక్కడ పరకామణి విషయంలో ఎవరైతే తప్పులు చేశారో దాని వెనకల ఆ రోజు టీటీడీ చైర్మన్గా ఎవరైతే ఉన్నారో, టీటీడీ బోర్డు మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం ఆయన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి వాళ్ళని వాళ్ళు సస్పెండ్ చేసి ఉండేవాడు పార్టీ నుంచి. ఒరే మీ పైన నమ్మకంతో నేను మీకు అంతగా అంత బాధ్యతలు అప్పగిస్తే మీరు నా వెనకలే గోతులు తవ్వుతారని చెప్పి ఆయన అగ్గి మీద గుగ్గిలం అయ్యేవాడు. కానీ అలా అనకపోగా, అలా సస్పెండ్ చేయకపోగా ఆయన మీడియా సమావేశం పెట్టి ఇవాళకి ఆయన వెనకేసుకొని వస్తున్నాడు. నేను ఒక్క సబ్జెక్ట్ చెప్తా, అసలు డీవియేట్గా వేరే సబ్జెక్ట్కి ఎందుకు వెళ్తున్నానంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి అవకాశాలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనుసన్నులో ఆయనకు ఒక కుప్పం కడతా ఉన్నారు అని స్పష్టంగా చెప్పచ్చు. ఇది కాక సాధారణ ప్రజలకి ఎవరికైనా ఒక మంచి పదవో ఇచ్చినటువంటి దాఖలాలు దరిదాపులో లేనంటే లేవు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు లాభం ఉంటే తప్ప ఆయన కార్యం పూర్తి చేయడు ఏదైనా అనేది ఈ దీన్ని బట్టి నేను స్పష్టంగా చెప్పగలుగుతా. ఇది కాక ప్యారలల్గా అటు nara lokesh గారిని ఇటు Pawan Kalyan గారిని కనుక చూస్తే ఆయనకి ఎవరి దగ్గరనో డబ్బులు గుంజాలని, ఎవరికో పదవులు ఇచ్చి తద్వారా డబ్బులు సంపాదించుకోవాలనే ఆశ, వ్యామోహం, ఆలోచనలు ఏ విధంగానూ ఉండవు. వాళ్ళు ఏదైతే మాట ఇస్తారో ఆ మాట పైన స్పష్టంగా నిలబడతారు. nara lokesh గారి వ్యవహారానికి కనుక వస్తే అటు తోటా చంద్రయ్య లాంటి వాళ్ళకి ఎప్పుడైతే పార్టీ కోసం చనిపోయినారో, జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు నిలిచారో, వాళ్ళ బిడ్డకి ఉద్యోగం ఇస్తానని చెప్పినాడు, ఆయన మాట నిలబెట్టుకున్నాడు. సరేలా రోజు మాట ఇచ్చినాము, ఓట్లు వేయించుకున్నాము, జనాలందరూ మర్చిపోతారు కదా అని చెప్పి వీళ్ళు మై మరుపు చెందేటువంటి వ్యక్తులు కాదు. అదే మాదిర ఇటు ఏపీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి Pawan Kalyan గారు ఈ రోజున ఇప్పటంలో పర్యటన చేశాడనమాట. ఇప్పటం అనగానే మనకు గుర్తొచ్చేది ఆ రోజు సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఒక్క నెలపాటు ఇప్పటం గ్రామం ఇప్పటం గ్రామం అని చెప్పి సోషల్ మీడియాలో ఇదే వార్తలు హల్చల్ చేశాయి. అసలు వ్యవహారం లేకపోతే ఆ రోజున Janasena ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా Janasena అధినేత అక్కడ పర్యటిస్తున్నాడని చెప్పి అక్కడ Pawan Kalyan గారికి సంబంధించినటువంటి ఫ్యాన్స్ కావచ్చు, లేకుంటే Janasena పార్టీ అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ భూములు సమర్పించారనమాట. అక్కడ సభ పెట్టుకోండి సార్ అని చెప్పి ఏమైంది, సభ పెట్టుకున్నారు, ఆయన పార్టీకి ఆయన పోయినాడు, వీళ్ళ భూములు వాళ్ళకి నిలబడాలి కదా. అయితే అది ఇగోకు తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే భూములు ఇచ్చారో ఆ భూములు ఇచ్చినటువంటి వారి ఇళ్ళ కూల్చేశారనమాట.
ఎంత బాధ అది. ఏమని ఇళ్ళు కూల్చారు? రోడ్డు వైడింగ్లో భాగంగా వీళ్ళు అన్నేళ్ళు కష్టపడి డబ్బులు రూపాయి రూపాయి పోగేసుకొని కట్టుకున్నటువంటి ఇల్లు కూల్చేయడం అంటే ఎంత దారుణమైన విషయము. సో వాళ్ళ ఇండ్లు అయితే కూల్చేశారు. Pawan Kalyan గారు అక్కడ పర్యటన చేసి నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మీ ఇంటికి వస్తానమా అని చెప్పి నాగేశ్వరమ్మ అనేటువంటి ఒక వృద్ధురాలకైతే మాట ఇవ్వడం జరిగింది ఆ రోజున. సరేలే ఆ రోజు ఓట్లు వేయించుకున్నాము, ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాము, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నామని చెప్పి Pawan Kalyan గారు ఇచ్చినటువంటి మాట ఎక్కడ మర్చిపోవాలా. చరిత్ర పుటల్లో ఏవైతే ఆయన మాట ఇచ్చినాడో తట్టి లేపి చూసుకొని మరి ఈ రోజున ఇప్పటం గ్రామానికి అయితే ఆయన పర్యటన చేశాడు. పర్యటన చేసి ఎవరైతే నాగేశ్వరమ్మ అనేటువంటి మహిళ ఉన్నారో ఆవిడతో మాట్లాడుతూ, మా ఆరోగ్యం బాగున్నదా, ఏమైనా ఇబ్బంది అయితే చెప్పు, మనం ఏ కార్పొరేట్ హాస్పిటల్ అయినా చూపిస్తాను, ఏదైనా ఓపెన్గా చెప్పు, నీకుండే ప్రతి ఇబ్బంది కూడా మన టీంకి చెప్పండి అని చెప్పి వాళ్ళ నెంబర్లు ఎక్స్చేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ క్రమంలో ఆవిడ కడుపులో ఏదన్నా బాధ ఉంటే చెప్పుకోలేదేమో అని Pawan Kalyan గారు యాభై వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. ఎవరికి? నాగేశ్వరమ్మ అనేటువంటి ఒక వృద్ధురాలికి. దాంతోపాటు సరే ఆవిడ డబ్బులు ఇచ్చినాం కదా సరిపెట్టుకొని చేతులు దులుపుకొని మాట ఇచ్చినాం కదా అని చెప్పి మీడియా సమావేశాలు పెట్టి హైప్లో ఉదరగొట్టేసి ఆయన ఏం పోలా. ఇదే క్రమంలో ఆవిడ మనవడికి కూడా లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చి ఆయన చదువుల నిమిత్తం వాడుకోమని చెప్పి ఆయన ఆయన చెప్పడం జరిగింది Pawan Kalyan గారు. ఇదే క్రమంలో ఒక ఎమ్మెల్యే స్థాయిలో ప్రతి రాష్ట్రానికి ఏదైతే వెసులుబాట్ల విధంగా అంటే ఆ నార్మ్స్ కింద ఎమ్మెల్యేలకు పలానా పలానా అంటూ జీతభత్యాలు ఇస్తారనమాట. అందులో భాగంగా ఈయనకు వచ్చేటువంటి జీతంలో లైఫ్ టైం ఈయన అధికారంలో ఉన్నా లేకున్నా, ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా కూడా లైఫ్ టైం పెన్షన్ అనేది కూడా వస్తుంది ఒక ఎమ్మెల్యేగా వ్యవహరించినటువంటి వ్యక్తికి. ఆ పెన్షన్లో నుంచి ఐదు వేల రూపాయలు కోత విధించి ప్రతి నెల నాగేశ్వరమ్మ మనవడికి పంపించండి, ఆయన చదువులన్నీ కంప్లీట్ అయిపోయే విధంగా, ఆయన ఉద్యోగం కంప్లీట్ చేసుకునే విధంగా అని చెప్పి Pawan Kalyan గారు మాట ఇవ్వడం జరిగింది. నిజంగా ఈ కాలంలో ఇటువంటి నాయకుల్ని ఎంతంటే అంత అరుదుగా చూస్తాము, చాలా అంటే చాలా అరుదు. అదే మాదిర మాట ఇచ్చినా మాట నిలబెట్టుకున్నా అది కేవలం ఈ పార్టీ నాయకులకు మాత్రమే సొంతము. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి ఉదరగొడతా వచ్చేవాడు అనమాట. ఎస్, ఆయన మాట తప్పింది నిజం, మడమ తిప్పింది నిజం. ఎందుకంటే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి రాష్ట్ర ప్రజలపైన పడి వాళ్ళ రక్తాన్ని తాగాడు డబ్బుల రూపంలో. ఇదంతా ఎవరు మర్చిపోవాలి, దాదాపు ముప్పై మూడు వేల మంది పైన జనాలు అయితే చచ్చిపోయినారు. కానీ ఆ నాయకుడికి ఈ నాయకుడికి ఎంత డిఫరెన్సు అసలు. ఇదే మాత్రం మాట హామీ ఇచ్చినా హామీ ఇవ్వకున్నా కూడా nara lokesh గారు అయితే సరేలే అసలే మన రాష్ట్ర ఖజానాకి ఇబ్బందులు ఉన్నాయి కదా అని చెప్పి ఆయన ఎక్కడ వెనకడుగేయకుండా మధ్యాహ్న భోజన పథకం కింద పదో తరగతి పిల్లల వరకు ఏ విధంగా అయితే మధ్యాహ్నం క్వాలిటీ భోజనం అందిస్తున్నారు ఆ పిల్లలకి, ఇంటర్ విద్యార్థులకు కూడా అదే విధంగా మధ్యాహ్న భోజనం పథకం అందాలని చెప్పి కొత్తగా వినూత్నమైన ఆలోచన తీసుకురావడం జరిగింది. అప్పుడు రాష్ట్ర ఖజానాకు అంతో ఇంతో ఇబ్బందే కదా. ఇటువంటి అన్ని కూడా ఏ రోజుకు ఆ రోజు సొంత ఇంట్లో మనుషులు ఇబ్బందుల్లో ఉన్నారు, సొంత కుటుంబ సభ్యులు బాధల్లో ఉన్నారని చెప్పి ఇటువంటి నాయకులు ప్రతిరోజు రాష్ట్రం గురించి ఆలోచన చేయడము, ఎప్పటికప్పుడు గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్క పర్రా తీసుకుంటూ ఒలుచుకుంటూ వాళ్ళు వెళ్తున్నటువంటి విధానం నిజంగా అద్భుతం, అనిర్వచనీయం అని నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా. ధన్యవాదాలు.